ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 28వ వాక్యం చదువుదామండి. ద్వితీయోపదేశ కాండము 32వ అధ్యాయము 28వ వాక్యం. వారు ఆలోచన లేని జనము, వారిలో వివేచన లేదు, వారు జ్ఞానము తెచ్చుకుని దీన్ని తలపోసి తమ కడవరి స్థితి యోచించుట మేలు. ఏంటంటండి, వారు ఆలోచన లేని జనము, వారిలో వివేచన లేదు, వారు జ్ఞానము తెచ్చుకుని దీన్ని తలపోసి తమ కడవరి స్థితి యోచించడం మేలు. ఇప్పుడు బాగానే ఉంటుంది కొంతకాలం, కొంతకాలం మనకి మంచిగానే ఉంటుంది, కొంతకాలం సవ్యంగానే ఉంటుంది, కొంతకాలం అంతా కంఫర్టబుల్గానే ఉంటుంది. కానీ దేవుని యొక్క ఆలోచన ప్రకారం మనం నడుచుకోకపోతే ఒక దినం రాబోతుంది. అందుకే ఆయన ఏం చెప్తున్నాడు, దీన్ని తలపోసి తమ కడవరి స్థితి యోచించడం మేలు. కడవరి స్థితి గురించి ఆలోచించడం మేలు వారికి. ప్రస్తుతం నీ ఆలోచన నీకు మంచిగా ఉన్న ఒక దినం రాబోతుంది, నీ కడవరి స్థితి ఏమవబోతుంది. ప్రస్తుతం నువ్వేంటనేది కాదు, దేవుని ఆలోచన ప్రకారం నడవనంత మాత్రాన ఈ లోకములో ఏవేవో ప్రమాదాలు సంభవిస్తాయని నేను చెప్పను. కానీ ఒక దినం రాబోతుంది, దేవుని ఆలోచన ప్రకారము జీవించకపోతే మన కడవరి స్థితి చాలా భయంకరంగా ఉంటుంది. ఈరోజు దేవుని నమ్ముకుంటున్నారా అందరూ అంటే నమ్ముకోవడం లేదు. మరి నమ్ముకోలేనంత మాత్రాన వాళ్ళకి ఏమీ ఆహారం లేకుండా లేదు కదా, వస్త్రాలు లేకుండా లేవు కదా, ఇల్లులు లేకుండా లేదు కదా, ఉద్యోగం లేకుండా లేదు కదా. అది కాదు, ప్రస్తుతం కాదు, వాడి కడవరి స్థితి యోచించటం మేలు. సామెతల గ్రంథంలో మనం చూస్తాం, ఒకనికి అతని ఎదుటున్న మార్గం ఫస్ట్ సరైనదిగానే ఉంటుందంట, లాస్ట్కి ఏమవుతుందంటుంది, నాశనానికి తీసుకువెళ్తుంది. ఫస్ట్ అంతా చాలా కంఫర్టబుల్గా ఉంటుంది, మనము వేసే ప్రతి అడుగు, మనం తీసుకునే ప్రతి నిర్ణయం. అయితే ఇక్కడ దైవ సేవకుడు ఇస్తున్న సలహా ఏంటంటే, వారి కడవరి స్థితి గురించి యోచించటం మేలు. ప్రస్తుతం మీరు ఎలా ఉన్నారనేది కాదు, దేవుని యొక్క ఆలోచన ప్రకారం మనం నడవకపోతే మన కడవరి స్థితి ఖచ్చితంగా మనం ఊహించని విధంగా మన జీవితాల్లో ఎన్నెన్నో నష్టాలు సంభవిస్తూ ఉంటాయి. నా ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ ఎందుకు అంత ఖచ్చితంగా కడవరి స్థితి గురించి యోచించమన్నాడంటే, ఈరోజు చాలామంది రేపటి గురించి ఆలోచించకుండా, రేపటి గురించి ఏం జరుగుతుందనే ఆలోచన లేకుండా, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ డబ్బులు ఉన్నాయనుకోండి, రేపటి గురించి మనకు ఆలోచనే ఉండదు.
రేపటి గురించి ఆలోచన ఉండదు. నచ్చినట్టుగా ఖర్చు పెడతాం. డబ్బులు అయిపోయిన తర్వాత బాధపడతాం. డబ్బులు అయిన తర్వాత బాధపడతాం. అయితే నేను దాని గురించి చెప్పడం లేదు, డబ్బులు ఖర్చు పెట్టడం గురించి కాదు. ఒక దినము దేవుని ఆలోచన ప్రకారం మనం నడవకపోతే మన యొక్క కడవరి స్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించడం అది వాళ్ళకి మేలు. ఏమని చెప్తున్నాడు అక్కడ? వారు జ్ఞానము తెచ్చుకుని, అంటే వాళ్ళకి ఏం లేదు, జ్ఞానము లేదు. ఒకసారి జ్ఞానము తెచ్చుకుని ఇప్పుడున్న దానికోసం కాదు, ఇప్పుడు నువ్వు మేడలో ఉండొచ్చు, ఇప్పుడు నువ్వు బెంచ్ కార్లో ఉండొచ్చు, ఇప్పుడు నువ్వు మంచి ఉద్యోగంలో ఉండవచ్చు, ఇది కాదు. నీ యొక్క లాస్ట్ జర్నీ, నీ కడవరి స్థితి ఏంటో దాని గురించి ఆలోచించు. ఈరోజు దేవుని నమ్ముకున్న మన జీవితాల్లో ఒకవేళ ఇతరులతో పోల్చుకున్నప్పుడు మన కుటుంబము చాలా పేదరికంలో ఉండవచ్చు, మన కుటుంబం చాలా బాధల్లో ఉండొచ్చు, చాలా ఇబ్బందుల్లో ఉండొచ్చు, నష్టమేం లేదు. ఈ బాధలు ఇబ్బందులు శాశ్వతమైనవి కాదు. దేవుని ఆలోచన ప్రకారము నీ జీవితాన్ని నువ్వు కట్టుకుంటూ ఉంటే నువ్వు పేదరికంలో ఉన్న సంతోషమే. ఎందుకంటే ఒక దినము నీ ఉండే స్థితి ఈ లోకంలో కోట్లు గడించి విలాసవంతమైన జీవితాన్ని జీవిస్తున్న వారు ఉండలేరు అక్కడ. దేవుడు నీకు ఇచ్చే ఆ బహుమానం శ్రేష్టమైంది, దేవుడు నీకు ఇచ్చే ఆ పరలోకం శ్రేష్టమైంది. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, ప్రస్తుతం నువ్వు తీసుకుంటున్న ఏ నిర్ణయం, నా ప్రియమైన వాళ్ళారా, దేవుని నమ్ముకోవడం కూడా మనిషిని యొక్క అభిప్రాయమే. దేవుని నమ్ముకోవాలన్నా నమ్ముకోకూడదన్నా నీ ఇష్టం అది. నీవు నమ్ముకోవాలంటే నమ్ముకోగలుగుతావు, నమ్ముకో అవసరం లేదు. దేవుని మీద అంత ఆధారపడవలసిన అవసరం లేదు, దేవుని కోసం అంత సమయం ఇవ్వాల్సిన అవసరం లేదు, దేవుని కోసం అంత బలాన్ని ఉపయోగించే అవసరం లేదు, దేవుని కోసం అంత పని చేయవలసిన అవసరం లేదు అనుకుంటే అది నీ ఇష్టం. కానీ ఒక దినం రాబోతుంది, ఇప్పుడు నువ్వు తీసుకున్న ప్రతి నిర్ణయము సరైందా కాదనేది నీ కడవరి స్థితిని బట్టి తేల్చబడతారు. ఆ లాస్ట్ జర్నీ, మన లైఫ్లో ఎదుర్కొనే లాస్ట్ జర్నీ, ఆ లాస్ట్ జర్నీ కోసం ఈ లోకంలో మనం సిద్ధపడుతూ ఉన్నాం. అన్నీ సంపాదించుకుని భౌతికమైన ప్రాణం గురించి చెప్పాడు అక్కడ దేవుడు. కానీ వాస్తవంగా మనం ఇంకొక విధంగా ఆలోచించాలి. మంచిగా పంట పండిందంట, సమృద్ధిగా పండిందంట, వేల తరబడి అనుభవించడానికి కావలసిన, తరతరాలకు అనుభవించడానికి కావలసిన పంట కూర్చుకున్నాడంట ధనవంతుడు. అప్పుడు దేవుడు ఏమడిగాడు? వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణాన్ని అడుగుతున్నాను, నువ్వు సంపాదించింది ఎవరి దగును? అలాగే దేవుడు మనల్ని కూడా అంటాడు. ఏమంటాడంటే అది మనం అప్లై చేసుకోవాలి. నువ్వు అన్నీ నీకు నచ్చినట్టుగా చేసుకుంటూ పోతున్నావు, ఈరోజు నీ ప్రాణాన్ని నేను అడిగితే నువ్వు ఎక్కడుంటావు?
ఈరోజు నీ ప్రాణాన్ని నేను అడిగితే నీ లాస్ట్ జర్నీ ఎక్కడా? నీ గమ్యస్థానం ఎక్కడా? నువ్వు ఎక్కడుంటావు? ఎప్పుడైనా ఆలోచించావా? అక్కడ ధనవంతుడు తను సంపాదించిన ధనాన్ని బట్టి అతిశయిస్తున్నాడు కాబట్టి దేవుడు అలా అడిగాడు. మనకి ధనం ఉండకపోవచ్చు, మనకి ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు అతిశయం. ఈరోజు నా ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆయన మన జీవితాల్లో ఆలోచనకర్తగా ఉండకపోతే మనకి నచ్చిన నిర్ణయాలే మనం తీసుకుంటూ ఉంటాం, మనకు తోచిన నిర్ణయాలే తీసుకుంటూ ఉంటాం. ప్రస్తుతం ఏంటనేది కాదు ముఖ్యం, లాస్ట్ ఎండింగ్ ఏంటనేది. అందుకే బైబిల్ చెప్తుంది, కార్యారంభము కంటే కార్యాంతం మేలు. కార్యాన్ని ప్రారంభించడం కాదు, అది ముగింపు వరకు కొనసాగించడం మేలు. ఈరోజు నా ప్రియమైన వాళ్ళ, అందుకే దేవుడు ఏం చెప్పాడు? అంతము వరకు సహించిన వాడే రక్షింపబడును. మధ్యలో కష్టాలు తట్టుకోలేక, బాధలు తట్టుకోలేక వీళ్ళందరూ ఏమయ్యారు? ఇజ్రాయేలీలు అందరూ ఏమయ్యారండి? ఎందుకు వాళ్ళు దేవుని విశ్రాంతిలో వెళ్ళలేకపోయారు? అంతము వరకు సహించలేకపోయారు. దేవుడు ఏం చేయబోతున్నాడనే దాని గురించి నిరీక్షించలేకపోయాడు. దేవుడు ఎందుకు వాళ్ళని ఆహారం లేకుండా నడిపిస్తూ ఉన్నాడు? ఎందుకు చేదైన నీళ్లు గుండా ప్రయాణాన్ని నడిపిస్తూ ఉన్నాడు? దేవునికి తెలియదా వాళ్ళకి రుచికరమైన వాటర్ ఇవ్వాలని? దేవునికి తెలియదా వారికి రుచికరమైన భోజనం పెట్టాలని? అసలు ఎందుకు నడిపిస్తున్నాడు అనేది ఆలోచన లేకుండా వాళ్ళకి నచ్చినట్టుగా ఆ టైంలో స్పందించారు. కాబట్టి రమ్యమైన దేశాన్ని వారు ఏం చేశారండి? నిరాకరించారు. వారి లాస్ట్ గమ్యస్థానం ఏంటంటే రమ్యమైన దేశం చేరుకోవడం. ఎందుకు చేరుకోలేకపోయారంటే వారు నచ్చినట్టుగా ఉండాలని ఆశపడ్డారు కాబట్టి దేవుని ఆలోచన పక్కన పెట్టి దేవుడు ఎలా నడిపిస్తున్నాడో ఆ నడిపింపుకు వారు లోబడకుండా వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్కి ప్రాధాన్యత ఇచ్చారు, వాళ్ళ అనుభవానికి ప్రాధాన్యత ఇచ్చారు, వారి యొక్క అనుభవానికి అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఎందుకంటే మేము ఐగుప్తులో ఉన్నప్పుడు ఇలాంటి ఆహారం తినలేదు, ఐగుప్తులో ఉన్నప్పుడు ఇలాంటి నీళ్లను మేము సేవించలేదని వాళ్ళ యొక్క ఎక్స్పీరియన్స్కి ప్రాధాన్యత ఇచ్చారు, వాళ్ళ ఇష్టానికి ప్రాధాన్యత ఇచ్చారు. దేవుని చిత్తానికి వారు ప్రాధాన్యత ఇవ్వలేదు, దేవుని యొక్క ఆలోచనకి వారు లోబడలేదు. అందుని బట్టి వారు ఏమయ్యారండి? అరణ్యములోనే రాలిపోయారు. వాళ్ళు చేయలేనిదల్లా ఏంటంటే దేవుణ్ణి నమ్మారు, కానీ అంతము వరకు నమ్మలేకపోయారు. అంతం వరకు నమ్మడం అంటే దేవుడు నడిపించిన బాటలో నడవడానికి వారు ఇష్టపడలేదు. దేవునికి తెలియదా వారికి రుచికరమైన భోజనం పెట్టాలని, చేదైన నీళ్లు వాళ్ళకి ఇవ్వకూడదని దేవునికి తెలియదా ఈ విషయాలంటే? దేవునికి తెలుసు, కానీ వారిని పరీక్షించాడు. ఆ పరీక్షలో వాళ్ళు ఏమయ్యారండి? విఫలమయ్యారు.